మన దేశానికి సంబంధించినంత వరకు గొప్ప రాజు అలియాస్ చక్రవర్తి అంటే ఎవరు? దీనికి ప్రాతిపదిక ఏమిటి? మన చరిత్రకారులు ఇందుకు చెప్పిన నిర్వచనాన్ని గమనిస్తే ఆశ్చర్యమేస్తుంది. కుటుంబాన్ని ఊచకోత కోసి లక్షలాది ప్రజల సామూహిక హననం చేసి బౌద్ధం వేషం గట్టిన అశోకుడిని భారతదేశ రాచరిక వ్యవస్థలోనే అద్భుతమైన చక్రవర్తిగా అభివర్ణించారు. అక్బరు, షాజహాన్, ఔరంగజేబుల కాలాన్ని వైభవోజ్వల శకంగా రోమిలా థాపర్ అభివర్ణించారు. అశోకుడిని ఒక విధంగా రెప్లికా అనదగ్గ రాజు ఔరంగజేబు. ఇతడి పరిపాలనను ఏ విధంగా ఉజ్వల శకం అని వర్ణించారో చరిత్రకారులే చెప్పాలి. తండ్రిని జైల్లో పడేసి కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేసి అడ్డొచ్చిన వాణ్ణి అడ్డొచ్చినట్టుగా హతమార్చిన ఔరంగజేబు ఛత్రపతి శివాజీని ఓడించలేక ఔరంగాబాదులో పడిగాపులుగాచి దిక్కులేని చావు చనిపోతే అతడిని ఏ విధంగా గొప్ప రాజు అని కీర్తించారో అర్థం కాదు. పెండ్లి చేసుకుని సంసారం చేసిన పంతొమ్మిది ఏండ్లలో పద్నాలుగు మార్లు భార్యను గర్భవతిని చేసి ఆరోగ్యం క్షీణించి చనిపోయేలా చేసి పాతిపెట్టిన తర్వాత ఆరు నెలలకు ఆ ఎముకలను తెచ్చి ఇంకో చోట పూడ్చి పాలరాళ్లు కప్పితే ఆ ప్రేమ మందిరం అంటూ ఊదరగొట్టేలా చరిత్ర పాఠాలు రాసిన మహానుభావులను ఏ విధంగా కీర్తించాలో అర్థం కాదు. ఈ రాజుది ప్రేమ అనడానికి ప్రాతిపదిక ఏమిటో తెలియదు. ఏమైతేనే ఇప్పుడది ప్రేమ మందిరంగా మారిపోయింది. షాజహాన్ చరిత్ర టాంపరింగ్ అయిపోయింది. గమ్మత్తేమిటంటే ఈ దేశంలో ప్రేమకు ఆదర్శంగా నిలిచిన రాజులు చక్రవర్తులు లేనేలేరా? సీతారాముల కంటే ఆదర్శ దంపతులు ఈ ప్రపంచంలో ఇంకొకరిని చూపించగలరా? వీరి ప్రేమ కంటే ఉన్నతమైన యూనివర్సల్ ప్రేమ ఎక్కడైనా కనిపిస్తుందా? రాముడి పరిపాలన కంటే ఆదర్శవంతమైన పరిపాలన ఎక్కడైనా ఉన్నదా? ఈవాల్టికి రామరాజ్యం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారే తప్ప ashoka రాజ్యం, ఔరంగజేబు రాజ్యం కావాలని కోరుకున్నట్టు ఎక్కడా కనీసం వినిపించనైనా లేదు కదా. మొఘలుల గురించి, అశోకుడు గురించి కొన్ని తరాల పాటు బూస్టర్ డోస్ వ్యాక్సిన్ వేసినా వాళ్ళ ఇమ్యూనిటీ ఎంత మాత్రం పెరగలేదు. ఇదంతా చర్చిస్తే మరో వ్యాస పరంపర అవుతుంది. యూరోపియన్ చరిత్రకారులు ప్రపంచ చరిత్రను రచించిన తీరు గమనిస్తే చాలా ఆశ్చర్యమేస్తుంది. వీళ్ళు ఏరికోరి ఎంపిక చేసుకున్న రాజులందరూ కూడా మోనార్కులే. ఉదాహరణకు అబ్బాస్ the great అని ఓ పర్షియా రాజు ఉన్నాడు. మోనార్క్ రాజ్యంలోకి రావడంతోనే సైనిక విస్తరణ, ఈ విస్తరణలోను లక్షల సంఖ్యలో బానిసలను తీసుకొచ్చి సైన్యం నిర్మాణం చేశాడు. తన అధికారం పోతుందేమోనని తన కన్న కొడుకులనే అనుమానించాడు.
వాళ్లలో కొందరిని దారుణంగా చంపించాడు, మరికొందరిని గుడ్డివాళ్లను చేశాడు. ఇతని చరిత్రలో ఎక్కువ భాగం ఈ రకమైన కథనాలే కనిపిస్తాయి. ఆ తరువాత కొందరు రాజుల తర్వాత అలెగ్జాండర్ the great వచ్చాడు. ఇట్లా ఈ బిరుదు పెట్టుకున్న వాళ్ళు పదిహేను ఇరవై మంది తేలుతారు. మన దగ్గర ఇంతకుముందు చెప్పుకున్నట్టే Ashoka the great, Akbar the great పేర్లు పెట్టనే పెట్టారు. ఈ the great అన్న విశేషణం తగిలించిన రాజులందరి చరిత్రలు హింసాత్మకంగానే కనిపిస్తాయి. అన్నదమ్ములు, తల్లిదండ్రులు, భార్యలు, కొడుకులు, మంత్రులు, అధికారులు ఇలా ఎవరినీ చూడరు. అధికారం నిలబెట్టుకోవడమే ప్రధానం. ఇందుకోసం ఎంతకైనా తెగబడతారు. చిత్రహింసలు పెట్టి మరీ చంపేస్తారు. ఈ చిత్రహింస ఎట్లా ఉంటుందంటే ఎవడైనా ఎదురు తిరగాలంటేనే భయపడాలి. రోమన్ కొలీజియం ఇలా పుట్టుకొచ్చిందే. ఇప్పుడంటే వరల్డ్ హెరిటేజ్ ప్రాంతం అయిందనుకోండి. ప్రపంచ వింతల్లో ఇది కూడా ఒకటనుకుంటా. రాచరికం అంటే ఇదేననే ఒక అపోహను సృష్టించి వీళ్లను మాత్రమే గొప్ప రాజులుగా కీర్తిస్తూ వచ్చారు. మన దేశం విషయానికే వద్దాం. యావత్ దేశం మర్చిపోయిన అశోకుడిని పంతొమ్మిదవ శతాబ్దంలో ఓ యూరోపియన్ చరిత్రకారుడు భూగర్భంలో నుంచి తవ్వి తీస్తే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నెహ్రూ మహాశయుడికి అతనొక్కడే కనిపించాడు. నాకు అర్థం కానిదేమిటంటే అశోకుడి కంటే గొప్ప రాజులు ఎవరు ఈ దేశంలో లేరా? సరే, నేను రాముడి పేరు చెప్పవచ్చు. కాసేపు రాముడిని వదిలేద్దాం, రామాయణాన్ని పక్కన పెడదాం. ఈ దేశంలో ఇతర రాజులెవరూ లేరా? విశాలమైన సామ్రాజ్యాన్ని స్థాపించి ప్రజలందరి ఆదరణను చూరగొనేలా సుపరిపాలనను అందించిన చక్రవర్తులెవరూ ఈ చరిత్రకారులకు కనిపించలేదు. కానీ ఒక్కసారి మన చరిత్రను పరికించి చూస్తే ప్రజల చేత దేవుళ్లుగా కొలవబడ్డ రాజులు ఎందరో కనిపిస్తారు. అలాంటి వారిలో కొందరి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రగుప్త మౌర్యుడు. అలాంటి గొప్ప రాజులలో ముందుగా చంద్రగుప్త మౌర్యుడు గురించి తెలుసుకుందాం. చంద్రగుప్త మౌర్యుడు అశోకుడికి తాత, బిందుసారుడికి తండ్రి. అపూర్వము అనన్య సామాన్యమైన మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించిన మౌర్య వంశ స్థాపకుడు. భారతదేశ చరిత్రకు మకుటాయమానమైన పేరు ఏదైనా ఉన్నదంటే అది చంద్రగుప్త మౌర్యుడే. సింధులోయ నుంచి తూర్పున బెంగాల్ వరకు, ఉత్తరాన ఆఫ్ఘనిస్తాన్, బెలూచిస్తాన్, కాశ్మీర్, దక్షిణాన దక్కను పీఠభూమి, కళింగ వరకు విశాలమైన సామ్రాజ్యాన్ని పరిపాలించినవాడు. దేశాన్ని ప్రావిన్సులుగా విభజించి అధికారాన్ని వికేంద్రీకరించినవాడు. ఆయా ప్రావిన్సులలో అధికారులు స్వతంత్రంగా నిర్ణయం తీసుకునేవారు. సంక్షేమం, అభివృద్ధి అనే రెండు పడవలు సమాంతరంగా సాగాయి. ఇతని కాలంలో మనుషుల ఊచకోతలు, మారణకాండలు అనేవే కనిపించవు. అంతటి గొప్ప రాజు చంద్రగుప్త మౌర్యుడు. పురుషోత్తముడు. యూరోపియన్ చరిత్రకారులకు నోరు తిరక్క ఇతడిని పోరస్ అన్నారు. భారతదేశంలోకి పరాయి మూకల చొరబాటును మొట్టమొదట ఎదుర్కొన్న వీరుడు పురుషోత్తముడు. మెసడోనియా నుంచి దోచుకోవడానికి రెండు లక్షల కాల్బలం, ఎనభై వేల గుర్రాలు, ఎనిమిది వేల రథాలు, ఆరు వేల ఏనుగుల అసాధారణ సైన్యంతో భారతదేశంపైకి దండెత్తి వచ్చిన అలెగ్జాండర్ the గ్రేట్ను కేవలం ఇరవై వేల సైన్యంతో ఎదుర్కొని గంగా నదిని దాటి రాకుండా అడ్డుకున్న ఏకైక రాజు పురుషోత్తముడు.
రాజరాజ చోళుడు. రాజులకే రాజైన రాజరాజు ఈ చోళుడే. భారతదేశంలో దక్షిణాపథంలో గొప్ప రాజులలో ఒకడైనవాడు ఈ రాజరాజ చోళుడు. దక్షిణాన శ్రీలంక నుంచి తూర్పున కళింగ దాకా విశాలమైన రాజ్యాన్ని ఏకఛత్రాధిపత్యంగా ఏలినవాడు. రాజ్యాన్ని పలనాడులుగా విభజించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరిపాలించినవాడు. భారతీయ సంస్కృతిని కాపాడడం కోసం శ్రమించినవాడు. భారతదేశంలో అత్యద్భుతమైన నిర్మాణంగా నేటికీ భాసిల్లుతున్న తంజావూరు బృహదీశ్వర ఆలయాన్ని అపూర్వంగా నిర్మించినవాడు. వెయ్యి సిఈలోనే భూసర్వే చేయించిన రాజు రాజరాజ చోళుడు. తమిళ కవులు అప్పర్, సంబంధార్, సుందరర్ వంటి వాళ్ల రచనలు సమీకరించి తిరుమురై పేరుతో ఒక సంకలనాన్ని రూపొందించాడు. భారతదేశంలో అత్యంత సమర్థుడైన పరిపాలనా దక్షుడిగా పేరున్న రాజు రాజరాజ చోళుడే అని చెప్పాలి. కనిష్కుడు సైనిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా, రాజకీయ పరంగా కూడా ప్రసిద్ధి చెందిన కుషాణుల వంశానికి చెందిన రాజు కనిష్కుడు. kanishka సామ్రాజ్యం అత్యంత విశాలమైంది. అటు ఉజ్బెకిస్తాన్, తజికిస్తాన్, అముదర్యా దాకా, ఇటు పాటలీపుత్రం దాకా విస్తరించిన రాజ్యం కనిష్కుడిది. కాశ్మీర్లోని బారాముల్లా దగ్గర్లో కనిష్కపురం అన్న పేరుగల ఊరు ఈవాల్టికే ఉంది. అక్కడ ఉన్న కనిష్కుడు స్తూపాన్ని మనమంతా చూడవచ్చు. పృథ్వీరాజ్ చౌహాన్ భారతదేశంలో గొప్ప యోధుడైన రాజు. పదమూడవ ఏటనే అజ్మీర్ కిరీటాన్ని ధరించినవాడు. యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ తండ్రి చనిపోతే అతని తాత అంగం ఇతని ధైర్యాన్ని, సాహసాన్ని గురించి విని తన వారసుడిగా ప్రకటించాడు. చేతిలో ఎలాంటి ఆయుధం లేకుండానే పులిని హతమార్చిన వీరుడితను. ఇతని శత్రువు జయచంద్రుని కూతురు సంయుక్తను ప్రేమించి స్వయంవరంలో గెలుచుకుని వివాహమాడినవాడు. ఇతని ప్రేమ కథ నిజంగా అమరమైంది. షాజహాన్ ముంతాజుల మాదిరి మాత్రం కాదు. హేమచంద్ర విక్రమాదిత్యుడు పదహారో శతాబ్దంలో ఉత్తర భారతదేశాన్ని అద్భుతంగా పరిపాలించిన రాజు. పదిహేను వందల యాభై ఆరులో ఢిల్లీ తుగ్లకాబాద్ ప్రాంతంలో మొఘలుల సైన్యాన్ని యుద్ధంలో ఓడించినవాడు. ఆ విజయం తరువాత తన పేరుకు చివరన విక్రమాదిత్యుడన్న పేరు పెట్టుకున్నాడు. దాదాపు మూడు వందల యాభై సంవత్సరాల పాటు సాగిన టర్కిష్ మొఘలుల పరిపాలన తక్కువ కాలమే అయినా స్వపరిపాలనను పునఃస్థాపించిన మహారాజు. ఇక మహారాణా ప్రతాప్ మేవాడ్ రాజసింహమైన చక్రవర్తి మహారాణా ప్రతాపసింహుడు. భారతదేశంలో చాలామంది రాజులు మొఘలులకు లొంగిపోయినా చివరకు అక్బర్ కొలువులో సైన్యంలో కమాండర్లుగా పనిచేసిన రాణా ప్రతాపసింహుడు ఒక్కడే నిలుచుని అక్బర్ను ఎంతో ధైర్యంగా ఎదిరించాడు. రాణా ప్రతాపునితో సంధి కోసం అక్బర్ చేసిన రాయబారాలేవి ఫలించలేదు. చిత్తోడ్పై అక్బర్ విరుచుకుపడి ఇస్లాంలోకి మారబోమని అన్న పాపానికి ముప్పై వేల మందిని హతమార్చిన అక్బర్ను ఎదిరించిన వీరుడు రాణా ప్రతాపుడొక్కడే.
chatrapati sivaji. ఇతని గురించి వినని వారెవ్వరు? మార్క్సిస్టు చరిత్రకారులు తప్ప మొఘలుల సామ్రాజ్యాన్ని పతనం చేసి అఖండ భారతాన్ని పరిపాలించిన మరాఠా యోధుడు chatrapati sivaji. క్రమశిక్షణ గల సైనిక వ్యవస్థ నిర్మాణం, పటిష్టమైన నిర్మాణాత్మకమైన పరిపాలనా వ్యవస్థల ఏర్పాటుకు ఆధునిక భారతదేశ చరిత్రలో శివాజీయే ఆద్యుడు. గెరిల్లా యుద్ధ విద్యను సృష్టించినవాడు శివాజీ. అతి తక్కువ సైన్యంతో శక్తివంతమైన రాజులను ఆశ్చర్యకర రీతిలో ఓడించడం కోసం పాయింట్ బ్లాంక్ రేంజ్లో అకస్మాత్తుగా దాడి చేయడం, ఊహించడానికి కూడా సాధ్యం కాని రీతిలో వ్యూహరచన చేయడం శివాజీకి మాత్రమే సాధ్యమైంది. తన తండ్రి దగ్గర నుంచి లభించిన రెండు వేల సైన్యాన్ని లక్షకు విస్తరించి తన రాజ్యంలోని ప్రజలకు రక్షణ వలయాన్ని నిర్మించాడు. మన ప్రాచీన హిందూ రాజకీయ సంప్రదాయాలను శివాజీ పునరుద్ధరించాడు. మాతృభాష మరాఠీతో పాటు సంస్కృతాన్ని, పెర్షియాను ప్రోత్సహించాడు. భారతదేశ చరిత్రలో అత్యంత విజయవంతమైన రాజు ఎవరైనా ఉన్నారా అంటే అది శివాజీ మాత్రమే. నౌకాదళం ప్రాముఖ్యాన్ని మొట్టమొదట గుర్తించినవాడు భారత నౌకాదళ పితామహుడు. తన రాజ్యానికి ఉన్న భౌగోళిక స్వరూపానికి ఉన్న అడ్వాంటేజెస్ను సమర్థంగా వినియోగించుకున్నవాడు. దేశంలో ఎంతో మందికి ప్రేరణగా నిలిచిన రాజు, జనరల్. ఇంకా మీకు తెలుసా, శివాజీ తన రాజ్యాన్ని రైతుల రాజ్యంగా పిలిచేవాడు, కింగ్డమ్ ఆఫ్ ఫార్మర్స్ అని. రాజ్యంలో ప్రజల మధ్య సామాజిక చైతన్యాన్ని, సమగ్రతను సాధించినవాడు. రాయ్గఢ్లో ముస్లిం సైనికుల కోసం మసీదును కూడా నిర్మించాడు. మహిళల పట్ల నేరాలకు పాల్పడే వారికి మరణదండన విధించినవాడు. ప్రజల పట్ల ఎంతో దయ, ప్రేమ, ఆర్ద్రత కలిగిన చక్రవర్తి chatrapati sivaji. ఇక మహారాజా రంజిత్ సింగ్ సిక్కు సామ్రాజ్యాన్ని స్థాపించినవాడు. ఒక కన్ను ఒక చేయి లేకపోయినా ముల్తాన్, పెషావర్, సులేమాన్ పర్వత శ్రేణులు, Jammu Kashmir, Khyber Pass, north west frontier వంటి అనేక ప్రాంతాలతో కలిసిన మహా సామ్రాజ్యాన్ని రంజిత్ సింగ్ పరిపాలించాడు. హర్సింగ్ నాల్వా, దీవాన్ మాఖం చాంద్, జోరావర్ సింగ్, జీన్ ఫ్రాంకోయిస్ అల్లార్డ్ వంటి జనరళ్ల సహాయంతో ఆయన పరిపాలన సాగించాడు. బింబిసారుడు chandragupt మౌర్యుడి కంటే చాలా ముందే హర్యంక వంశానికి చెందిన బింబిసారుడు మగధను ఏలాడు. ఇతను బుద్ధుడికి సమకాలీకుడని చెప్తారు. బుద్ధుడికి రక్షకుడిగా కూడా వ్యవహరించాడని అంటారు. ఇతను రాజ్గిరిని రాజధానిగా చేసుకుని పరిపాలించాడని బౌద్ధ గ్రంథాలు చెప్తాయి. మహాభారతంలో ప్రసిద్ధి చెందిన అంగరాజ్యం కూడా ఇతని పరిపాలనలోనే ఉంది. అజాతశత్రు బింబిసారుడి యొక్క కుమారుడే అజాతశత్రు. ఇతను రాజ్యాధికారం చేపట్టే నాటికి బుద్ధుడి వయస్సు డెబ్బై రెండు సంవత్సరాలని బౌద్ధ గ్రంథాలు చెప్తున్నాయి. ఇతని హయాంలోనే మగధ ఉత్తర భారతదేశంలో అత్యంత శక్తివంతమైన దేశంగా ఎదిగింది. chandragupt. ఇతను మౌర్య chandragupt కాదు, గుప్త వంశ స్థాపకుడైన చంద్రశ్రీ యొక్క కుమారుడు. మౌర్యుల తర్వాత ఎంతో కాలానికి మగధను ఏలిన రాజు. ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్, అయోధ్య వంటి అన్ని ప్రాంతాలు ఇతని రాజ్యంలోనే ఉండేవి. ఇతని పరిపాలనా కాలం, ఇతని కుమారుడి పరిపాలనా కాలం స్వర్ణయుగమని భావిస్తారు.
ఇక సముద్రగుప్తుడు గుప్త చంద్రగుప్తుని కుమారుడు. నాలుగు దశాబ్దాల పాటు ఎంతో గొప్పగా దేశాన్ని పరిపాలించినవాడు. ఇతని పరిపాలన నిజంగా ప్రజలకు స్వర్ణయుగమే అని చెప్పాలి. ఉత్తరాన నేపాల్ నుంచి దక్షిణాన కాంచీపురం వరకు విస్తరించిన మహా సామ్రాజ్యానికి చక్రవర్తి ఇతను. భోజ మహారాజు మధ్య భారతదేశంలో మాల్వ ప్రాంతాన్ని ఏలిన మహారాజు భోజుడు. కాళిదాసాది మహాకవులు ఈయన ఆస్థానంలోని వారే. చిత్తోడ్ నుంచి కొంకణ్ వరకు, విసిద నుంచి సాబర్మతీ నది వరకు ఇతని రాజ్యం విస్తరించింది. మహేంద్రవర్మ పల్లవ సామ్రాజ్యాన్ని స్థాపించిన సింహవిష్ణు కొడుకు మహేంద్రవర్మ. ఇతను గొప్ప ఆర్కిటెక్ట్, పెయింటర్, స్వయంగా స్కాలర్. కంచి యూనివర్సిటీని స్థాపించినవాడు. మన చరిత్రకారులు ప్రాచీన విశ్వవిద్యాలయాలు అనగానే నలంద, తక్షశిల అని చెప్తారే కాని కాశీ విశ్వవిద్యాలయాన్ని గురించి మాత్రం ప్రస్తావించరు. కంచి విశ్వవిద్యాలయాన్ని గురించి మాట్లాడరు. ఎన్నో రాతి నిర్మాణాలను చేపట్టినవాడు. ఈవాళ మనం చూస్తున్న అద్భుత రాక్ కట్ నిర్మాణమైన మహాబలిపురం మహేంద్రవర్మ నిర్మించిందే. భారతదేశం అంటే తాజ్మహల్ ఒక్కటే కాదు అనడానికి ఇంకో ఉదాహరణ ఇది. రెండవ పులకేశి చాళుక్య రాజుల్లో గొప్ప రాజుగా కీర్తి గడించినవాడు. దక్కన్ పీఠభూమి ప్రాంతాన్ని మొత్తం ఏలినవాడు. శాతవాహన రాజైన హర్షవర్ధనుణ్ణి ఓడించి రాజ్యాన్ని విస్తరించినవాడు. వ్యవసాయం, వృత్తి ఉత్పత్తులకు ప్రాధాన్యమిచ్చినవాడు. ఎగ్జిమ్ విధానంతో వ్యాపారం చేసినవాడు. విక్రమార్కుడు భారతదేశంలో ఆదర్శవంతులైన చక్రవర్తులలో అగ్రగణ్యుడు విక్రమార్కుడు. ఉజ్జయిని రాజధానిగా దేశాన్ని పాలించాడు. యాభై ఏడు బీసీ నుంచి దేశంలో విక్రమార్క శకాన్ని ఈనాటికి అనుసరిస్తున్నదంటే అతను ఎంత గొప్ప రాజు అయి ఉంటాడో ఊహించడం కష్టం కాదేమో. అశోకుడికి ఇచ్చిన ప్రాధాన్యంలో ఒకటో వంతు ప్రాధాన్యం కూడా ఈ చక్రవర్తికి దక్కలేదు. ఇతని తరువాత దేశాన్ని ఏలిన చాలామంది రాజులు ఒక విశేషణంగా vikramaditya పేరును తమ పేరుకు తగిలించుకున్నారు. బృహత్ కథ, బృహత్ కథా మంజరి, కాశ్మీర రాజతరంగిణి, సింహాసన ద్వాత్రింశిక వంటి అనేక గ్రంథాలు విక్రమార్క చక్రవర్తి గురించి విశేషంగా వ్యాఖ్యానించాయి. ఇంత గొప్ప చక్రవర్తిని భారతదేశం ఎందుకు విస్మరించాల్సి వచ్చిందో తెలియదు. శాలివాహనుడు మహారాష్ట్రలోని నేటి పైఠాన్, నాటి ప్రతిష్టానపురం రాజధానిగా శాతవాహన సామ్రాజ్యాన్ని స్థాపించినవాడు. యావత్ దక్షిణాపథాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన చక్రవర్తి. దేశంలో పరిపాలనా సంస్కరణలకు ఆద్యుడు. ఇతని పేరు మీద శాలివాహన శకం మనం ఈవాల్టికి పాటిస్తున్నదే. ఇక గణపతి దేవుడు కాకతీయ మహాసామ్రాజ్యంలో అత్యంత గొప్పవాడైన చక్రవర్తి. తంజావూరు దాకా రాజ్యాన్ని విస్తరించినవాడు. దాదాపు అరవై రెండు సంవత్సరాలు సుదీర్ఘంగా పరిపాలించిన సమ్రాటు. ప్రజాపాలనకు, సాంస్కృతిక నిర్మాణానికి ఆదర్శ పురుషుడు గణపతి దేవుడు. srikrishnadevarayలు విజయనగర సామ్రాజ్యాధీశుడు, హంపి నగర నిర్మాత, విరూపాక్ష దేవాలయ నిర్మాణకర్త. రాయలు ఏలిన ప్రాంతం అంతా రతనాల సీమగా ప్రసిద్ధి చెందిందే. ఆయన కాలంలో అంగళ్లలో రతనాలు రాసులు పోసి అమ్మేవారు. పశ్చిమ దేశాలతో విస్తృతంగా వ్యాపారం చేసి రాజ్యాన్ని సుసంపన్నం చేసినవాడు. సంక్షేమానికి, లౌకికవాదానికి పెద్దపీట వేసినవాడు. స్వయంగా వైష్ణవ మతాన్ని పాటించినప్పటికీ కాళహస్తిలో స్వామివారికి రాజగోపురం నిర్మించి ఇచ్చినవాడు. హంపీలో మసీదు నిర్మాణం కూడా చేసినవాడు.
ఖారవేలుడు మహాభారతంలో పేర్కొన్న చేది వంశానికి చెందిన రాజు ఇతడు. కళింగ రాజుల్లో అత్యంత ప్రముఖుడైన చక్రవర్తి. హదీ గుంఫా శాసనం ఇతని కీర్తిని గురించి పేర్కొన్నది. హదీ గుంఫా అంటే ఏనుగు గుహ అని అర్థం. మౌర్య సామ్రాజ్యంపై తిరుగుబాటు చేసిన మొదటి కళింగరాజు ఖారవేలుడు. అశోకుడు అవసాన దశలోనే కళింగానికి రాజై మౌర్య సామ్రాజ్యంపై తిరుగుబాటు చేసి ఒక విధంగా మౌర్య సామ్రాజ్య పతనానికి కారణమైనవాడు. అశోకుడు కళింగులపై జరిగిన మారణకాండకు ప్రతీకారం తీర్చుకుని తన జనదేవతల విగ్రహాలను తిరిగి కళింగం చేర్చినవాడు. తూర్పు భారతంలో అత్యంత సమర్థుడైన రాజుగా కీర్తి గడించినవాడు. పౌర జానపదులకు అనేక మౌలిక సదుపాయాలు కల్పించడమే కాకుండా వారికి ఉన్నత పదవులు కూడా కల్పించినవాడు. రాజధానితో పాటు రాజ్యంలోని అన్ని ప్రాంతాలకు ప్రాణాధారమైన నీటి వసతిని కల్పించి వ్యవసాయాన్ని సుసంపన్నం చేశాడు. నూట అరవై నాలుగు జైనమత గ్రంథాలను పునరుద్ధరించాడు. ఇతని రాజ్యంలో జనాభా ముప్పై ఐదు లక్షలు. మిహిరకులుడు గాంధారం, కశ్మీర్ ప్రాంతాలను ఏలిన హూణ వంశరాజు. మొదట్లో బౌద్ధ ధర్మాన్ని పాటించిన ఇతనికి అత్యంత క్రూరుడు, నియంత అన్న పేరు ఉంది. ఇతని తండ్రి తోరమానుడు. మిహిరకులుడు అతి పెద్ద సైనిక వ్యవస్థ కలిగి పెద్ద ఎత్తున పొరుగు రాజ్యాలపై దాడులు చేసి ఆక్రమించుకున్నవాడు. కశ్మీర్ నుంచి శ్రీలంక వరకు జైత్రయాత్ర చేసినవాడు. చివరి దశలో బౌద్ధారామాలను ధ్వంసం చేశాడని కూడా చెప్తారు. ఇక లలితాదిత్యుడు, ఇతనికి మరో పేరు ముక్తపాదుడు. కాశ్మీర రాజుల్లో ప్రముఖమైన చక్రవర్తి. మధ్య భారతానికి చెందిన యశోవర్మను ఓడించి రాజ్యాన్ని విస్తరించినవాడు. కర్కోట వంశానికి చెందిన ఈ రాజు గురించి కల్హణుడు తన రాజతరంగిణిలో విస్తృతంగా ప్రస్తావించాడు. ఇతను ప్రపంచాన్ని జయించాడని కల్హణుడు చెప్పాడు. లలితాదిత్యుడు అసాధారణ శక్తులు కలిగినవాడని, మధ్య ఆసియాలో అనేక ప్రాంతాలను ఇతను పరిపాలించాడని పేర్కొన్నాడు. భారతదేశంపై దండెత్తిన తురుష్క సేనలను తరిమికొట్టినవాడు. కాశ్మీర్లో ఈవాళ మనకు కనిపిస్తున్న మార్తాండ సూర్య దేవాలయం లలితాదిత్యుడు నిర్మించిందే. దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు ఆయన రాజ్యం కొనసాగింది. ఇతని గురించి మరింత వివరంగా నీలమత పురాణం ప్రముఖ రచయిత kasturi murali krishna రచించిన కశ్మీర రాజతరంగిణిలలో చర్చించడం జరిగింది. బప్పారావల్ భారతదేశానికి చెందిన ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన చక్రవర్తులలో బప్పారావల్ ఒకరు. రాజస్థాన్లోని మేవాడ్ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు. గుహ్లియా వంశానికి చెందిన బప్పారావల్ నాగాదిత్యుడి కుమారుడు. నాగులకు ఇతనికి ఏదైనా సంబంధం ఉన్నదేమో తెలియాలి. బప్ప అంటే బాపు అని అర్థం. మనం మహాత్మా గాంధీని పిలుస్తామే అలా అన్నమాట. భారతదేశ రాజుల్లో బాపు అని ప్రజల చేత పిలిపించుకున్న మహారాజు బప్పారావల్. మహమ్మద్ కాసింను ఓడించినవాడు. అరబ్బులను ఓడించి రాజ్యాన్ని విస్తరించాడు. ఇతనికి కాలభోజాదిత్యుడనే మరో పేరు కూడా ఉంది. అతను పాలించింది చాలా తక్కువ ఏండ్లు. ముప్పై తొమ్మిదవ ఏట సన్యాసం స్వీకరించి రాజ్యాన్ని త్యజించి వెళ్లిపోయాడు. ఒక్కొక్కరి గురించి సంక్షిప్తంగా చెప్పుకుంటూ పోతేనే ఇంత పెద్ద ఎపిసోడ్ అయింది. ఇంకా మహారాణుల గురించి ఒక్కొక్కరి గురించి విస్తారంగా చర్చిస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు.
ఈ విధంగా ఎంతో మంది రాజులు మనకు ఈ దేశ చరిత్రలో కనిపిస్తారు. ప్రజలకు సుపరిపాలనను అందించినవారు, ప్రజల చేత దేవుళ్లుగా కొలవబడ్డ రాజులు ఎందరో ఈ దేశంలో ఉన్నారు. కానీ మన చరిత్రకారులు మాత్రం మహామారణకాండ చేసి కొలీజియంలో నిర్మించిన వాడిని నెత్తినెత్తుకుని వాడి రాజచిహ్నాలను ప్రస్తుత చిహ్నాలుగా చేసుకుని గొప్పతనం అంటే ఇదేనని ప్రపంచానికి సందేశం ఇస్తున్నారు. ఇది మన దురదృష్టం కాకపోతే మరేమిటి?